Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మా మా పిల్లలు తయారు చేసిన మ్యాంగో ఐస్ క్రీమ్ని చూపిస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మా పిల్లలే తయారు చేశారు. ఫస్ట్ మ్యాంగోని తీసుకొని కడిగేశారు. ఆ మ్యాంగోని పొట్టు తీశారు. మా పెద్ద పాప తయారు చేసింది. పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మీడియంగా పండిన మ్యాంగోని తీసుకున్నారు. మొత్తం పండిన మ్యాంగో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి తోటలో నుంచి తెచ్చిన మ్యాంగోస్. అసలు కార్బెట్ ఏమి వేయకుండా అలా మక్కిన తర్వాతనే యూజ్ తింటున్నాము. సమ్మర్ అనగానే మనకి మ్యాంగోస్ గుర్తుకొస్తాయి కదా. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మ్యాంగో పీసెస్ అన్నీ వేసేసేయాలి. మిల్క్ పౌడరు, ఇది షుగర్ ఉన్న మిల్క్ పౌడర్ తీసుకున్నాను. షుగర్లెస్ కూడా తీసుకోవచ్చు. ఇవి టెన్ రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి. దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పాలు వేడి చేసుకోవాలి. మిల్క్ పౌడర్, మిల్క్ రెండు వాడతాము ఈ ఐస్ క్రీమ్కి, అప్పుడే టేస్ట్ వస్తుంది. షుగర్ని పౌడర్ చేసి వేసుకున్నాము పాలలో. రెండు ఇలాచీలు దంచేసి దాన్ని ఇందులో వేసుకోవాలి పాలలో. వేసి పాలు మరిగించేసి పొయ్యి ఆఫ్ చేసుకొని చల్లగా బాగా మరిగించుకోవాలి పాలని, ఒక మూడు పొంగులు వచ్చే వరకు. తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. మొత్తం చల్లారనివ్వాలి పాలని. చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మ్యాంగో మిల్క్ పౌడర్ వేసుకున్నాం కదా, ఒక గ్లాస్ పాలు పోసి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయద్దు, మిల్క్నే యూజ్ చేయాలి. ఎంత చిక్కటి మిల్క్ యూజ్ చేస్తే అంత బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టిన పల్పు ఉంది కదా, ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి. దాన్ని ఇట్లా ఈక్వల్గా చేసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకుండా. కుక్కర్ మామూలుగా బాక్స్ గిన్నె తీసుకొని వేసుకుంది. ఐస్ క్రీమ్ కప్స్ ఉన్నా అందులో అయినా వేసుకోవచ్చు. రెండేమో సీసం బౌల్స్లో వేస్తుంది.
సబ్జా గింజలు వేసుకోవాలి. సబ్జా గింజల్ని ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వాటర్లో వేస్తే ఇలా అయిపోతాయి. అప్పుడు వాటిని ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్ గింజలు వేయొద్దు, కసకస్ వస్తుంది మనం తినేటప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టిన మొత్తం మ్యాంగో మిశ్రమాన్ని వేసేసి కప్పేయాలి. అక్కడక్కడ కొంచెం మిల్క్ పౌడర్ వేస్తుంది. దాన్ని మిక్స్ ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ అవర్స్ పెట్టాలి. తర్వాత బయటికి తీయాలి. బాగా గట్టిగా అవుతుంది కదా, అందుకే వాటర్లో పెట్టి తీస్తే ఇది కొంచెం ఈజీగా వస్తుంది. గ్లాస్ బౌల్ బ్రేక్ కాకుండా వస్తుంది.